విష్ణు సహస్రనామము 32వ శ్లోకము. భూతభవ్య భవన్నాదః పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రద ప్రభుః. ఓం భూతభవ్య భవన్నాదాయ నమః. త్రికాలములకు అధిపతి, కాలజ్ఞానమును కలిగించువాడు పరమాత్మ. ఆలోచనా తరంగములు నడుమనున్న అంతరమే కాలము. త్రికాలములలో నుండునది భగవత్ స్వరూపమైన పరమాత్మ. మిగిలినదేదియు అన్ని కాలములలో ఉండజాలదు. కాబట్టి విష్ణువు భూత భవ్య భవన్నాథుడు. భూత భవ్య భవన్నాథుడైన విష్ణువుకు నమస్కారం. ఓం పవనాయ నమః. పరిశుద్ధి గావించువాడు, ప్రాణమునిచ్చి పోషించువాడొకటచే విష్ణువును పవనుడను నామం కలిగినది. పవనుడైన నారాయణునకు నమస్కారము. ఓం పావనాయ నమః. సర్వజీవులకు ప్రాణము ఇచ్చుటచే పవనుడుగా విష్ణువును ఎరుగుదుము. వాయువునకు ఈ శక్తిని ప్రసాదించుట చేత పావనుడని విష్ణువు పిలువబడుచున్నాడు. పావనుడనగా వాయువుకు పరిశుద్ధత్వము కలిగించుచున్నాడు విష్ణువు. జీవములకు ప్రాణమునిచ్చి పోషించు శక్తితో పాటు వాయువును పరిశుద్ధము గావించు వాడొకటచే విష్ణువు పావనుడు అనబడుచున్నాడు. పావనుడైన విష్ణువుకు నమస్కారం. ఓం అనలాయ నమః. అనలమనగా అగ్ని అని అర్థము. వేడినిచ్చున్నది అగ్ని. జీవుల మనుగడకు వేడి అవసరము. జీవులకు వేడినిచ్చి వారి మనుగడకు కారకుడు అడుగుటచే విష్ణువు అనలడు అనబడుచున్నాడు. జీవి మనుగడకు అనగా ప్రాణము నిల్చుటకు వేడినిచ్చు గుణము ముఖ్యముగా నుండుట చేత విష్ణువు అనిలుడని తెలియబడుచున్నాడు. ఓం కామహాయ నమః. కామమును సంహరించువాడు కామహరుడు. విషయవాసనల మూలంగా కామముత్పన్నమగును. కామమున్న చోట ఆత్మకు తావులేదు. ఆత్మానుభూతి కలిగిన వాని కోరికలుండవు. వెలుగు చీకటిని ఏ విధంగా పారద్రోలుచున్నదో అదేవిధంగా పరమాత్మానుభూతి కామమును హరించుచున్నది. భక్తుల కోరికలు తీర్చువాడని వేరొక అర్థము. అన్ని దుఃఖములకు మూలము కామము. కోరిక ఫలించినచో తిరిగి మరికొన్ని కోరికలు ఉదయించి దురాశ కలిగించును. కోరిక ఫలించకున్నచో క్రోధము కలుగును. క్రోధము వలన భ్రాంతి, భ్రాంతి చేత అవివేకము కలిగి చివరకు నాశనము పొందును. భగవంతుని ధ్యానించుట వలన కోరికల నుండి మనస్సును మరలింప వీలగును. కాబట్టి విష్ణువు కామహయనుడని వర్ణించబడుచున్నాడు. కామహరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కామకృతే నమః. కామదేవునిగా జీవునిలో కోరికలు ఉత్పన్నమగుటకు కారకుడు అగుటచే కామకృతుడని తెలియబడుచున్నాడు. కారణదేహము ఉండెడి విషయవాసనలు కామమునకు మూలమని ఎరుగుదుము. ఆత్మ కారణముగా విషయము, వాసనలు కామముగా రూపొందుట చేత పరమాత్మ కామకృతుడగుచున్నాడు. కామకృతుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కాంతాయ నమః.
అతి సుందరమైన స్వరద్రూపము కలవాడు కాంతాయనుడు విష్ణువు. పరమాత్మ స్వభావం అతి సుందరమైనది. పరమాత్మ శాంతం శివం సుందరమని ఉపనిషత్తులు వర్ణిస్తున్నవి. మానవుడు స్వతసిద్ధముగా ప్రశాంతతను వాంఛించును. ప్రశాంత స్థితి యందు మనస్సు నిశ్చలముగా, శాంతియుతముగా, నిశ్శబ్దముగా ఉండును. అట్టి స్థితి యందు పరమానందం అనుభవించుచు పరమాత్మతో సంయోగము పొందుటకు వీలుగా నుండును. మానవులకు ప్రశాంతతను కలిగించి అతి సుందరమైన వ్యక్తిత్వం ప్రసాదించి వాడగుట చేత విష్ణువును కాంతాయనుడు అనుచున్నారు. కాంతాయనుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కామాయ నమః. భక్తులకు ఆరాధ్యుడు విష్ణువు. తాము చేయు ప్రతి కర్మ పరమానందము పొందుటకు ఉద్దేశింతురు. జీవులన్నీ ఆత్మానందానుభూతి కొరకే శ్రమించుచున్నవి. ఏ జీవియు బాధ కోర్చజాలడు. మానవులందరూ భిన్నము కారు. మనోబుద్ధి ఇంద్రియములకు అతీతమైన బ్రహ్మానందము భూతి పొందుట కందరూ ఇచ్చగింతురు. తాత్కాలికమైన లౌకిక సుఖములకు దాసులైన వారు సైతం శాశ్వత బ్రహ్మానందం పొందుటకు వెనుతీయరు. ఆస్తికులకు నాస్తికులకు కూడా పరమానందభూతియే అంతిమ ధ్యేయము. ఆస్తికులు నామధ్యానము ద్వారా పరమానందం పొందుదురు. నాస్తికులు ఇంద్రియకు సుఖధ్యానము ద్వారా పరమానందం పొందుదురు. నాస్తికులు ఇంద్రియ సుఖాన్వేషణలో నుందురు. పరమానంద స్వరూపుడైన విష్ణువు కామాయుడుగా భావించబడుచున్నాడు. కామాయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం కామప్రదాయ నమః. కోరికలు తీర్చు వస్తువులను ప్రసాదించు విష్ణువును కామప్రదాయ నడుచున్నారు. సామాన్యుల భౌతిక వాంఛలను, భక్తుల ఆధ్యాత్మిక వాంఛలను నెరవేర్చువాడు పరమాత్మ. ధ్యానపరుల ఏకైక వాంఛ దివ్యానుభూతి పొందుట. ఈ కోరిక తీరిన ఇంకెట్టి కోరిక ఉండబోదు. కామప్రదుడకు విష్ణువుకు నమస్కారం. ఓం ప్రభవే నమః. సంకల్పించిన దానిని చేయగలవాడు ప్రభువు. తన సంకల్పములన్నీ నిర్విఘ్నముగా నెరవేర్చుకొనజాలిన వాడు విష్ణువు. కావున విష్ణువు ప్రభువు. ప్రభు అయిన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.